హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నైట్ అయితే కోడిగుడ్డు పుల్లటి కర్రీ అయితే చేస్తున్నాను. ఏ విధంగా చేస్తున్నానో చూసేద్దాం. ఇప్పుడైతే ఉల్లిపాయలు వేసేద్దాం. టమాటాలు అయితే వేసేసానండి. ఇవి మగ్గిందాకా ఇలా వేయించుకుందాం. ఒకసారి మూత పెట్టేసుకుందాం.
Okay sir.
ఉల్లిపాయలు అయితే బాగా మగ్గినాయండి. ఇప్పుడు అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసుకుందాం. గుడ్లు అయితే ఇందులో వేసేస్తున్నాను. కారం వేస్తున్నాను. ఈ గుడ్డు పుల్లట చాలా టేస్ట్గా ఉంటుంది కూర. ఉప్పు, పసుపు. దీంట్లో అయితే ఇప్పుడు నీళ్ళు పోసుకుందాము. ఇది పరోటాకి కానీ చపాతీకి కానీ చాలా బాగుంటుంది కర్రీ ఇలాగా.
నాన్న రొట్టెకి సూపర్ సూపర్, వైట్ రైస్ డియర్ రైస్కి బాగుంటుంది, బ్రెడ్కి అయితే భలే భలే. ఇదే Everest chicken masala, try Everest chicken masala. మా ఛానల్ని లైక్ చేయండి.
కర్రీ అయితే అయిపోయింది ఫ్రెండ్స్. మా అబ్బాయి పాట పాడాడు. పాట ఎలా ఉందో కామెంట్లో చెప్పండి. బాయ్ ఫ్రెండ్స్, లైక్ చేయండి ఫ్రెండ్స్.